బాణాసంచా దుకాణం నిర్వహించే వ్యాపారస్తులు ప్రభుత్వ నిబంధనలు మరియు జాగ్రత్తలు పాటించాలని గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయ ఏవో శిరీష వ్యాపారస్తులకు సూచించారు. గూడూరు పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏవో శిరీష ఆధ్వర్యంలో పలు శాఖల అధికారులు బాణాసంచా దుకాణ వ్యాపారస్తులతో సమావేశం నిర్వహించారు. అధికారులు పలు సూచనలు తెలియజేశారు. ఏవో శిరీష మాట్లాడుతూ ఇరవై రెండు షాపులకు లైసెన్స్ ఇవ్వడం జరిగిందని, దుకాణాల వద్ద నీరు, ఇసుక వ్యాపారస్తులు ఏర్పాటు చేసుకోవాలని, ధరల బోర్డు ఏర్పాటు చేయాలని సూచించారు. పార్కింగ్ వరకు స్థలం ఏర్పాటు చేయడం అయిందని, కొనుగోలుదారులు కూడా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో municipal commissioner Venkateswarlu, tahsildar Prasad, rural C I Kishore Babu, electrical A E Yedukondalu, వ్యాపారస్తులు పాల్గొన్నారు.
క్రాకర్స్ కొనేటప్పుడు పబ్లిక్ కూడా సోషల్ డిస్టెన్సింగ్ని పాటించి ఉండాలి. తర్వాత క్రాకర్స్కి ఎవరైతే ట్వంటీ టూ షాప్స్కి మనము లైసెన్స్లు ఇచ్చాము, ట్వంటీ టూ షాప్స్ కూడా at least three meters distance పాటించాలి. ఎంఆర్పి రేట్స్ వాళ్ళు డిస్ప్లే చేయాలి. ఎంఆర్పి కన్నా ఎక్కువ అమ్మడానికి అయితే వీల్లేదు. తర్వాత అక్కడ శాండ్ బ్యాగ్స్ ఆల్రెడీ పొజిషన్ చేస్తున్నారు. అలాగే కమిషనర్ గారు ఒక ట్యాంక్, వాటర్ ట్యాంక్ కూడా ప్రొవైడ్ చేస్తారు. వాటర్, సఫిషియంట్ వాటరు, తర్వాత డిస్టెన్సింగ్, షాప్స్ మరి ఎదురెదురుగా ఎదురెదురుగా లేకుండా పార్కింగ్ సఫిషియంట్ ప్లేస్తోను పాటించి ఫైర్ కావాల్సిన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళంతా ఆల్రెడీ ఇన్స్పెక్షన్ చేశారు. ఆ విధంగానే వేసుకున్నారు. మళ్ళీ ఈరోజు ఫోర్ ఓ క్లాక్ కూడా ఇన్స్పెక్షన్ చేసి ఎలక్ట్రిసిటీ అన్ని ఎలక్ట్రిసిటీ కమిషనర్, రెవెన్యూ, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి జాయింట్ ఇన్స్పెక్షన్ చేస్తారు. అలాగే సిఐ గారు చెప్పినట్టుగానే అక్కడ పార్కింగ్ కూడా ఏర్పాట్లు ఆల్రెడీ చేస్తున్నారు. ఇంకేదన్నా ఈ జాయింట్ ఇన్స్పెక్షన్లో తెలిసి ఏదన్నా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కానీ అవన్నీ కూడా వీళ్ళని పాటించాలని ఈరోజు లైసెన్స్ హోల్డర్స్ అందరినీ పిలిచి చెప్పడం జరిగింది.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి, వారి సతీమణి శ్రీమతి దువ్వూరు అనిత గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి, వారి సతీమణి పొక్కాలి శ్రీలక్ష్మి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.